అన్నా అన్నా నా బ్యాగ్ లాగొద్దు, వదిలేయ్ అన్నా. అన్నా అన్నా నా బ్యాగ్ లాగొద్దు. అన్నా అన్నా.
రేయ్ చిల్లరంత ఉందిరా?
ఒక హాఫ్ క్వార్టర్ వస్తుంది. వెళ్ళిపోయినాడు మళ్ళీ వచ్చాడేంట్రా?
బాగా పాపకిచ్చేయండి.
ఏంది హీరోయిజమా?
అన్నా ఇది పట్టుకో.
రే మావా, రే మావా, త్వరగా రారా.
పోవే, నిన్నెవరు ఆపుతున్నారు? పో.
మిమ్మల్ని ఎవరు అడగడానికి లేరు నా ధైర్యంతోనే ఇలా మాట్లాడుతున్నారు.
ఎవరు అడుగుతారే? ఎవరున్నారు? ఏయ్, ఏం చూస్తున్నావు? మూసుకుని పోరా.
ఏమండి, ఆయన ఎందుకు?
ఆయన ఎవడెవడు?
అయ్యో నాకు తెలియదండి.
నన్ను ఆయన అంటున్నావు, పక్కింటి ఆయన అంటున్నావు.
మహేష్, ఎంతసేపు నువ్వు ఒక్కడవే ఆడుకుంటావు? పద వెళదాం. ఏంటి సిద్ధార్థ్,
మాధవ్ గారు ఓపెనర్ ఇస్తారా ప్లీజ్?
ఓపెనరా?
ఈ ఇల్లు ఎప్పుడు కొన్నారా?
మూడేళ్ళైంది. ఏ
కాదు, మీరు ఇక్కడికి రాకముందు ఎవరైనా ఈ ఇంట్లో ఆత్మహత్య చేసుకున్నారా?
ఇది కొత్త ఇల్లురా, మేమే ఫస్ట్ వచ్చాం.
కోరికలు తీరకుండా ఆత్మహత్య చేసుకుంటే వాళ్ళు దెయ్యాలుగా.
నేను ధైర్యంగా ఉండడానికి నిన్ను రమ్మంటే
నాకు భయంగా ఉందిరా.
నేను నీ పక్కనే ఉన్నాను కదరా, ధైర్యంగా ఉండరా.
నువ్వు ఎగ్జార్సిస్ట్ సినిమా చూసావా? అందులో దెయ్యం మెట్ల మీద తలకిందులుగా.
నోరు మూసుకొని నిద్రపోలేదా?
తొయ్యకుండా పడుకోరా.
నేను తోయలేదురా.
రే చెప్పాడు కదరా, ఎందుకురా తోస్తావు?
రే నేను ఎప్పుడు తోశాను రా?
నువ్వు తోయలేదరా?
నేను తోయలేదురా.
ఏయ్ ఏయ్, ఇలా రండిరా, రండి రండి. ఎవర్రా మీరు? ఈ టైంలో ఎక్కడేం చేస్తున్నారు?
సార్ మాది డీసెంట్ ఫ్యామిలీ సార్.
చూస్తేనే అర్థమవుతుంది.
సార్ ఈ ఇంట్లో దయ్యం ఉంది సార్.
అవును సార్.
ఎగ్జార్సిస్ట్ సినిమాలో మెట్ల మీద దెయ్యం తలకిందులకు వస్తుంది, ఆ టైప్లో ఉన్నారా? ఏంట్రా సినిమా చూపిస్తున్నారా?
సార్ కొంచెం మీ సెల్ ఇస్తారా?
దేనికి?
ఫ్రెండ్కి ఫోన్ చేసి డ్రెస్ తీసుకురమ్మని చెప్పాలి సార్. నమ్మండి సార్.
అక్కడ ఏమైనా ఉందా? త్రీ not four Erragadda mental హాస్పిటల్కి ఫోన్ చేసి ఎవరైనా ఎస్కేప్ ఏమో కనుక్కో.
సార్ సార్ మీ ఇద్దరు బయలుదేరు సార్. ఇళయరాజా గారికి కూడా ప్లే చేశాను సార్.
ఇదొకటా?
సార్ కొంచెం సెల్ ఇస్తారా?
నెంబర్ చెప్పు.
Nine one seven six two five one two one three.
టీ తాగితే బయలుదేరండి అయ్యా. పేపర్లో ఏముంటది? పక్కింటోడి విషయాలు తెలుసుకుంటే అంత పరమానందమా మీకు? ఇదిగోండి, తీసుకోండి.
సాల్వ్ చేయొచ్చు, కొంచెం ఖర్చు అవుతుంది.
ఎలా మావా?
నీకు ఎంత ఖర్చైనా పర్లేదురా, నేను ఈ ప్రాబ్లం నుంచి బయటపడాలి.
చెప్పరా, ఎలా సాల్వ్ చేస్తావు?
ఆత్మల అమల.